పూత బాగా వచ్చింది. ఎన్ని రోజుల తోట ఇది?
నలభై ఐదు రోజులు. నలభై ఐదు.
నలభై ఐదు రోజుల తోటనేనా?
కాయలు బాగా పడుతుంది.
నలభై ఐదు రోజులు బాగా వేసింది.
అవి చూడు, నలభై ఐదు రోజుల తోట అంటే
ఎన్నిసార్లు కొట్టిన మందులు దీనికి సల్మాన్? చూడండి, ఇగో మన సల్మాన్ వచ్చేసి నాలుగు ఎకరాల పేరు మీద రెండు ఎకరాలకు మాత్రం విఖ్యాత కొట్టిండు, రెండు ఎకరాలకు విఖ్యాత కొట్టలేదు.
బాగా చాలా నీట్.
కొట్టిన దానికి జిగి ఎక్కువ ఉందని రైతు చెప్పడం జరుగుతుంది.
కాయలు చూడు ఎలా ఉంది.
కొట్టిన దానికి మాత్రం తెల్ల తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ నల్లి, పేనుబంక, త్రిప్స్, మైట్స్, జిగి ఎలాంటి లేకుండా మంచి రిజల్ట్ ఉంది.
బాగా వస్తుంది,
ఎదుగుదల కూడా బాగా వచ్చిందని రైతు చెప్తున్నాడు అండి.
బాగా వచ్చింది. మొదలు కొట్టిన వాళ్ళు బాగా వచ్చింది.
మంచిగా వచ్చిందా అంటే మంచిగా అనిపించింది నీకు కొట్టడం వల్ల?
బాగా బాగా వచ్చింది.
రైతులు వాడుకోవచ్చు మంచిగా.
బాగుంది.
భయపడినారు, ఏం భయపడద్దు, సంతోషంగా వాడుకోడు.
భయపడి పడమని చూసి కొట్టినాం అంత.
అవునే, సీడు పత్తి కదా, ఎందుకంటే ఇబ్బంది పడతామేమో, రాలిపోతామేమో, మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని భయపడినారు.
ట్రై ట్రై చేద్దామని అంతే ట్రై చేసినాం, సక్సెస్.
అట్లా
కానీ ఇప్పుడు వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లే. నువ్వు దాన్ని ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు వాడండి ఏమని ఎంత తొందరగా వాడుకుంటే మీకు అంత మంచి.
ఆ రెండు బిడ్డలు కూడా కొట్టేసే అది అవి క్యాచ్.
చూడు, పది రోజులు పది రోజులు అయింది ఇట్లా.
ఆశ్చర్యం చూడండి, మీకు అర్థం.
అవునవును, వచ్చేటప్పుడు చూసినాం కదా చేను.
దీనికి దానికి ఎంత తేడా ఉంది?
అదే.